హాయ్ అండి. ఇంకా నూట ఎనిమిది భోగాల దగ్గర నుండి నేరుగా ఇక్కడికే వచ్చామండి. అది మెయిన్ రోడ్ గణపతి అయితే ఇది బస్ స్టాండ్ దగ్గర గణపతి అని అంటారండి. ఇంకా ఈ బస్ స్టాండ్ దగ్గర గణపతికి అయితే వచ్చి చక్కగా స్వామివారికి అయితే మొక్కులు పెట్టుకొని స్వామివారి ఆశీర్వాదం అయితే తీసుకున్నామండి. ఇంకా వాళ్ళైతే అభిషేకం హడావిల్లో ఉన్నారండి. పంతులు గారు అయితే వచ్చారు. పరమాన్నంతో శివలింగం చేసి అభిషేకం చేస్తారటండి. రోజు రెండు పూట్ల పూజ చేస్తారు అని చెప్పారండి. ఇంకా పొద్దునైతే చెక్క గణపతి కట అభిషేకం చేసిరట. ఇంకా ఇప్పుడైతే పరమాన్నంతో అభిషేకం అని అందరూ వచ్చి వేచి ఉన్నారండి. ఇంకా పంతులు గారు అయితే శివలింగం అయితే తయారు చేస్తున్నారండి. ఇంకా వాళ్ళతో చక్కగా కబుర్లు చెప్పి అందరితో మాట్లాడుకొని ఇంకా చక్కగా ఫోటోలు, సెల్ఫీలు, వీడియోలు పిక్ చేసుకొని ఇంకా కాసేపు కూర్చుని ప్రశాంతంగా స్వామి వారిని అయితే తలుచుకున్నామండి. ఇదే అండి చెక్క గణపతి చెక్క గణపతికి అభిషేకం చేశారు పొద్దున అని చెప్తున్నారండి వీళ్ళైతే. ఇంకా వీళ్ళందరితో కబుర్లు చెప్పుకొని ఇంకా అక్కడైతే చూస్తున్నారు కదండి, పంతులు గారు అయితే పరమాన్నంతో శివలింగం చేస్తున్నారు. ఇంకా వాళ్ళని ఎక్కువసేపు డిస్టర్బ్ చేయొద్దు, పాపం వాళ్ళకు పూజకు టైం అయింది అని చెప్పేసి ఇంకా మేమైతే మొక్కులు పెట్టుకొని కాసేపు రిలాక్స్డ్గా అక్కడ కూర్చొని అయితే వచ్చేసామండి. ఇంక ఇది మరుసటి రోజు ఇంకా మార్కండేయ టెంపుల్ కూడా వెళ్దామని చెప్పేసి అయితే వెళ్ళామండి. ఇంకా వెళ్ళేసరికి పంతులు గారు అయితే పూజలకు వెళ్ళిపోయారు. నిమజ్జనం కదండి లాస్ట్ రోజు, పంతులు గారు అయితే లేరు. ఇంకా మేమే చక్కగా మొక్కులు చెల్లించుకున్నామండి. టెంపుల్కి వెళ్ళి చుట్టూ ప్రదక్షిణ చేసి ఇంకా ఇక్కడైతే భువనేశ్వరి మాత అండి. శ్రీచక్రం చూడండి ఎంత బాగుందో. ప్రతి అమావాస్య రోజు ఇక్కడ వసకొమ్ములతో అభిషేకం అయితే చేస్తాము అని చెప్పారండి పంతులు గారు నాకు ఇదివరకే. ఇంకా భువనేశ్వరి మాతను చక్కగా దర్శనం చేసుకొని భక్త మార్కండేయ స్వామి అంటారండి, అమరేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ మీకు ఇదివరకే ఫస్ట్ వీడియోలోనే పరిచయం అండి. ఇంకా ఇవైతే జ్యోతిర్లింగాలండి. ఈ జ్యోతిర్లింగాలు చక్కగా అభిషేకం చేసుకోవచ్చండి. వెళ్ళిన వారందరూ వాటర్ ఉంటాయి అక్కడ, వాటర్ తీసుకొచ్చి అందరం అభిషేకం చేసుకొని విభూతి రాయొచ్చండి. ఇంకా పసుపు కుంకుమలు అయితే వద్దని చెప్తారు పంతులు గారు. విభూతి అయితే రాసుకోవచ్చు అని చెప్తారండి. విభూతి రాసి పత్రులు, పూలు, పళ్ళు అన్నీ తీసుకువెళ్ళినైతే పెట్టచ్చు అని చెప్తారండి. ఇంకా అక్కడ నుంచి అయితే ఈ గణపతి దగ్గరికి అయితే వచ్చేసామండి. అంతటా మొక్కులు చెల్లించుకొని ఇంకా గణపతికి కూడా మేము తీసుకువెళ్ళిన పూలు, పళ్ళు, గరిక, పత్రులు అన్నీ వేసి చక్కగా పూజ చేసుకొని ఇంకా మనసులో స్మరించుకున్నామండి. ఇంకా గణపతి నిమజ్జనంలో ఎటువంటి ఆటంకాలు, ఇబ్బందులు ఎదురవ్వకుండా చక్కగా విజయవంతంగా గణపతి నిమజ్జనం అయితే జరగాలని వేడుకున్నామండి. ఇంకా.
నేను కూడా పత్రులు, గరక, పూలు తీసుకువెళ్ళిన అన్ని స్వామివారి పాదాల వద్ద అయితే ఉంచుతున్నానండి. పసుపు, కుంకుమలు అన్నీ వేసి స్వామివారికి అయితే మొక్కులు చెల్లించుకున్నానండి. ఇంకా స్వామివారికి అయితే చక్కగా మొక్కులు చెల్లించుకొని ఇంకా కూర్చొని తీర్థప్రసాదాలు అయితే స్వీకరించామండి అందరము. ఇంకా మా తోటికోడలు అయితే స్వీట్ కార్న్ మక్కాలు ఉడకబెట్టుకొని తీసుకొచ్చిందండి. ఇంకా చక్కగా ప్రసాదం స్వామివారికి చూపించి అందరికీ పంచిపెడుతుందండి. ఇంకా గణపతి నిమజ్జనం అవడంతో ఇంకా వీళ్ళైతే అందరూ నిమజ్జనం హడావిడి ఏర్పాట్లలో ఉన్నారండి. ఇంకా పులిహోర కోసం అయితే అన్నం వండారండి, దాన్ని చల్లార్చుతున్నారు. ఇదైతే కాలభైరవ స్వామి అండి. కాశీ వెళ్ళేటప్పుడు కాలభైరవ స్వామి దర్శనం చేసుకోవాలి అని అంటారు కదండి, అదైతే ఈ టెంపుల్లో ఉందండి. ఇంకా చక్కగా కూర్చొని ప్రసాదం తింటూ కబుర్లు చెప్పుకుంటున్నామండి. ఇంకా మా తోటికోడలు అయితే అందరికీ పంచిపెట్టి వచ్చి ఇంకా కూర్చుందండి. ఇంకా వీళ్ళందరూ అయితే స్వామివారి నిమజ్జనం ఏర్పాట్లలో చాలా బిజీగా ఉన్నారండి. ఇంకా నందీశ్వర స్వామిని చూడండి ఎంత బాగున్నాడో. నంది చెవిలో ఏదైనా విషయం చెప్తే శివయ్యకు చేరవేస్తుంది అని అంటారండి. ఇంకా మేమైతే చక్కగా సెల్ఫీలు, ఫొటోస్ అయితే పిక్ చేసుకున్నామండి ఇంకా స్వీట్ మెమరీస్కు. ఇంకా అక్కడ నుంచి ఇక్కడ నవగ్రహ మండపం అయితే ఇలా ఉంటుందండి. ఇంకా చుట్టూ నాలుగు వైపుల నుండి తీ వీడియో తీస్తున్నామండి. నవగ్రహ మండపము, ఇంకా ధ్వజస్తంభము, ధ్వజస్తంభం కూడా రాతితోనే చేశారండి. ధ్వజస్తంభ దర్శనము. ఇంకా ఈ పక్కకైతే ఇంకా ఈ పక్కకైతే సుబ్రహ్మణ్య స్వామి జంట నాగులు ఉన్నాయండి. ఇంకా కాలసర్పదోషాలు ఉన్నవారైనా పిల్లలు పుట్టని వారైనా వచ్చి స్వామివారికి మంగళవారం మంగళవారం చక్కగా ఆవు పాలతో అభిషేకం చేసి చక్కగా అలంకరించి పూజలు అయితే చేస్తారండి. ఇంకా ఈ టెంపుల్ అయితే ఇలా ఉంటుందండి. ఏదైతే అమరేశ్వర స్వామి టెంపుల్ అని అంటారండి. భక్త మార్కండేయ స్వామి ఉంటారండి. ఇంకా ఈ ఈ టెంపుల్ అయితే మీకు ఇరవై ఇదివరకే పరిచయం చేశానండి ఫస్ట్ వీడియోలలోనే. ఇంకా మేమైతే చక్కగా ప్రసాదం తింటూ కబుర్లు చెప్పుకుంటూ స్వామివారి సన్నిధిలో కూర్చొని అయితే ఉన్నామండి. ఇంకా స్వామివారి సన్నిధిలో కూర్చున్న తర్వాత ఇంకా వెళ్దాము అని అంటున్నారండి మా తోటి కోడళ్ళు అయితే. వెళ్దాం ఇంకా బాయ్ బాయ్ అని చెప్తున్నారండి. ఇంకా సరే వెళ్దామని చెప్పేసి ఇంకా నేనైతే వీళ్ళు పలకరిస్తే వీళ్ళు పలకరిస్తే ఇంకా మాట్లాడుకుంటూ ఉండిపోయానండి.
ఇంకా దారంతా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు స్వామి వారికి కావాల్సిన గరిక పూలు గరిక పూలు పత్రి అన్నీ తెంపుకుంటూ వెళ్ళి వచ్చి స్వామివారికి అయితే పెట్టామండి. ఇంకా thank you friends, ఈ రోజుకైతే ఇదే అండి వీడియో.